తోపైతే మరి ఇక్కడ కావలి హిస్టరీలో మరి వాసవి వనిత లెజెండ్స్, మరి మీరంతా హుషారుగా ఉన్నారనేది ఇందులోనే తెలుస్తుంది. ఈ మీటింగ్ అయిపోయిన వెంటనే మనకి గేమ్స్ ఉన్నాయి. ఆ తర్వాత ఆటలతో పాటలతో హ్యాపీగా సందడి చేసేసేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పటికే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. మన సలహాలు ఇవ్వడానికి ఇక్కడ ఎంతో మంది పెద్దవాళ్ళు ఇచ్చేస్తున్నారు. వారందరికీ కూడా వాసవి తరపున నమస్సుమాంజలి సార్. మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇంకా లేట్ చేయను.
ఓం వాసవాంబాయ.
నిత్య సింధు ఆత్మహారతి అందుకో కలం.
జై వాసవి, జై వాసవి, జై వాసవి మాత. ప్రపంచానికి చాటిన ప్రేమ, వాత్సల్యము, అహింస, ఆత్మ గౌరవాన్ని మనసులో నింపుకొని నేను నా కుటుంబం అంతా శ్రేయస్సుకై కృషి చేస్తూ ఉత్తమ నాయకులుగా, నాయకురాళ్ళు.
మన ఈ మధ్యకాలంలో ఇచ్చిన మన వాసవియన్స్ కి, మెంబర్స్ కి, అలాగే రీసెంట్ గా పరమపదించిన మన ఆఫీసర్ కోనాల సుదర్శన్ గారికి ఆత్మశాంతి కోసం ప్రెసిడెంట్ గారు కొద్దిగా వెనక్కి వెళ్ళాలి. రెడీ?
పంజాబ్ సింధు గుజరాత్
అందరూ దయచేసి నిలబడాలి. వాసవి జెండా పక్కన పెట్టండి. వాసవి జెండా, వాసవి జెండా పక్కన పెట్టండి.
శుభలక్ష్మీ దేవమ్మ గురువారం జన్మించిన భాగ్యలక్ష్మి కన్యకాంబవే కనకలక్ష్మి వైశ్యదేవతవే.
ఇప్పటికి 18 మంది దగ్గర ఐ డొనేషన్ చేయించాను. ఎక్కడ ఏ ప్రోగ్రామ్ అన్నా, ఏ సేవ అన్నా కూడా నా వంతు సేవ నేను చేస్తున్నాను. జై వాసవి అండి.
సభాయ నమః. ఈ వేదికని అలంకరించిన మన వాసవి విసిఐ అతిరథ మహానాయకులందరికీ ధన్యవాదములు, కృతజ్ఞతలు. సభకు విచ్చేసిన ఆర్యవైశ్య ప్రముఖులు మరియు నా కుటుంబ సభ్యులు, వాసవి వనిత లెజెండ్స్ అందరికీ కూడా thank you, thank you, thank you.
ఈరోజు ఇక్కడ నేను నిలబడడానికి కారణం మీరే. నిజం చెప్పాలంటే మీ అందరి సహకారంతో నేను ఈరోజు రీజియన్ చైర్పర్సన్ దాకా వచ్చాను. కానీ ఊరికనే ఏం రాలేదు. ఈరోజు ఇక్కడ నిలబడడానికి కానీ నాకు సపోర్ట్ చేస్తూ సలహాలు ఇస్తూ ముందుకు నడిపిస్తున్న హరిప్రసాదరావు గారికి, మా శ్రీవారికి ముఖ్యంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఒకటే చెప్తున్నా ప్రతి ఒక్కరికి, మనం వ్యాపారం చేద్దాం, పరిశ్రమలు పెడదాం, లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దాం, ఏదేం చేయొచ్చు. దీనికి మహిళలు పురుషులు తేడా లేదు, ఎవరికి వాళ్ళు వ్యాపారం చేసుకోవచ్చు. అయితే అన్నిటికంటే ప్రధానమైన సద్గుణం సేవ, త్యాగం. ఎంతైనా సరే ఒకటి ఉంటేనే మనందరికీ కూడా అది సమాజంలో పెద్ద స్థానము, పెద్ద పీట వేస్తుందని మనవి చేస్తూ, నాకు ఇంకా చెప్పాలని ఉన్నప్పటికీ సమయం లేనందువల్ల ఈ రెండు విషయాలు చెప్పి మీ దగ్గర సెలవు తీసుకుంటూ బయలుదేరాను. భారత్.
రీజియన్ చైర్పర్సన్ గారు కూడా అద్భుతంగా సభకు పరిచయం.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, వాసవి.
ఇక్కడ ఏముందండి? పక్కన అమ్మవారి గుడి ఉంది కదా. మన సౌండ్ అంతా అమ్మవారికి వినిపించేలా చక్కగా ప్రతిధ్వనించాలి. ఎప్పుడైనా సరే ఎవరైనా ఎవరు మాట్లాడినా జై వాసవి అన్నప్పుడు చక్కగా మనందరం రెస్పాండ్ అవ్వాలి. సో అది అమ్మవారికి ఇచ్చే మన గౌరవం. నిజంగా నా పరిచయ కార్యక్రమం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఎన్నో కార్యక్రమాలకు వెళ్ళాను గెస్ట్గా, చీఫ్ గెస్ట్గా. కానీ ఇంత అందంగా చక్కగా నా బయో
పొంగలి, స్వీటు అన్నీ కూడా ఇంట్లో చేసుకుని వచ్చారు. అంటే మేము కార్యక్రమం కావాలంటే ఇక్కడికి రావాలంటే పొద్దున్న మా ఇంట్లో మా మిసెస్ నిద్ర లేపడం, అన్ని రెడీ చేయటం, షూ తీసి అన్ని అన్ని అంటే ఇంట్లో అన్ని పనులు చేసుకుంటే కానీ మేము ఇక్కడికి వచ్చాం ఒక జెంట్స్గా. కానీ ఒక మహిళగా ఉండి ఇది స్టేజ్ మీద ఇంత ప్రోగ్రాం పెట్టుకొని కూడా ఇంట్లో చేతి వంట చేసి మీ అందరికీ స్వీటు నిన్నే చెప్పింది ఇంట్లో చేస్తున్నాను చెప్పి చేసి అంత పెద్ద ఎంత ఇంట్రెస్ట్, మరి ఇంత కార్యక్రమం పెట్టుకొని ఇంట్లో ప్రోగ్రాం పెట్టుకొని చేసిందంటే ముందుగా.
మన వాసవియన్స్ అందరూ చెప్పినట్లు వాసవి క్లబ్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్లో మనం మెంబర్స్గా చేరినందుకు, మెంబర్షిప్ తీసుకున్నందుకు మన వాసవియన్స్కి ఉపయోగపడే ఎన్నో పథకాలు మన ఇంటర్నేషనల్ వారు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ పథకాలన్నింటినీ కూడా మీరు సద్వినియోగం చేసుకొని మెంబర్షిప్ని పెంచే విధంగా కృషి చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఆర్యవైశ్య సంఘాల్లో ఉన్నట్లే వాసవి క్లబ్స్లో కూడా మనకు ఎన్నో పథకాలనే ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పుడు మన బ్రహ్మానందం గారు చెప్పారు కొన్ని పథకాల గురించి. ఆ పథకాలే కాకుండా మనలో చాలామంది మాట్లాడాలని ఉంటుంది, కానీ స్టేజ్ మీద మాట్లాడాలంటే భయపడతారు. ఆ విధంగా భయం పోగొట్టుకునేందుకు మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారు ఎన్నో రకాల
ఇంతకుముందు కావలి ఏరియా హాస్పిటల్లోనే పనిచేస్తూ ఉన్నాను సివిల్ అసిస్టెంట్ సర్జన్గా. రీసెంట్గా డిప్యూటీ సివిల్ సర్జన్గా అల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్కి ఈ మధ్య రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయ్యాను. మా వైఫ్ డాక్టర్ నాగభార్గవి ఇక్కడే కావలి గవర్నమెంట్ హాస్పిటల్లోనే తను కూడా వర్క్ చేస్తున్నారు. సో ఈరోజు యాక్చువల్గా నిన్న కామాక్షి ఆంటీ ఫోన్ చేశారు. యాక్చువల్గా ఆంటీ అని ఎందుకు అంటున్నానంటే మా అమ్మ తను ఇద్దరు మంచి ఫ్రెండ్స్ చాలా సంవత్సరాలుగా. సో నాకు ఆంటీ అలాగే పరిచయం అయ్యారు. సో ఆవిడ చేసే కార్యక్రమాలు ఇప్పుడు కాదు, చాలా రోజుల నుంచి. అంటే మా మమ్మీ నాకు చెప్పింది ఏంటంటే కామాక్షి చాలా జెన్యున్ పర్సన్, ఎప్పుడైనా ఏదైనా డొనేషన్ చేయాలన్నా ఏదైనా చేయాలన్నా ఖచ్చితంగా తనతో మాట్లాడు, తను ఏదో ఒకటి మనకి ఖచ్చితంగా ఒకటి హెల్ప్ చేస్తారు అని చెప్పి చెప్పారు. సో మా అమ్మ చనిపోయారు, ఉన్నప్పుడు మాకు చెప్పిన ఆ మాటలు అలాగే ఇప్పుడు గుర్తున్నాయి. సో ఆంటీ నన్ను నిన్న అసలు కార్యక్రమం ఏంటనుకుని నేను అడగలేదు. వాస్తవానికి నేను లాస్ట్ 21 సంవత్సరాల రోజుల నుంచి విజయవాడలో డాక్టర్స్కి సంబంధించిన యాక్చువల్గా స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నేను. 21 సంవత్సరం లాస్ట్ 20 రోజులుగా విజయవాడ ధర్నా చౌక్లో మేము మా యొక్క హక్కులు కొన్ని, మాకు కావాల్సిన కొన్ని రావాల్సిన రైట్స్ కొన్ని గవర్నమెంట్ నుంచి సాధించుకునే ప్రక్రియగా నిరసన కార్యక్రమంలో 22 రోజులుగా రోడ్డు మీద కూర్చొని ఉన్నాము. నిన్న నైట్ 3 గంటలకే వచ్చాను నేను. ఆంటీ ఫోన్ చేశారు, ఖచ్చితంగా ఈరోజు రమ్మన్నారు. అసలు ఏ కార్యక్రమాన్ని కూడా నేను అడగలేదు, నిన్న ఫోన్ చేసినప్పుడు ఖచ్చితంగా వస్తానంటున్నాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ప్రోగ్రామ్ ఏంటనేది. సో మున్ముందు వాసవి క్లబ్ వాళ్ళకి ఎటువంటి సేవా కార్యక్రమాల్లో మెడికల్ ఎయిడ్ కావాలంటే ఖచ్చితంగా మా సైడ్ నుంచి మేము ఏం చేయగలం అనేది ఖచ్చితంగా ముందుకు వస్తున్నాం. ఇంక నుంచి ఫర్దర్గా ఏదైనా కార్యక్రమాలు ఉన్నా కూడా తెలియజేస్తే మా వంతు కృషి మేము ఏదైనా చేయగలమైతే ఖచ్చితంగా చేస్తాం. Thank you so much.
Lady golden star KCGF Vasavi దాత శ్రేయోభిలాషి శ్రీమతి బొమ్మిశెట్టి లక్ష్మీకుమారి గారికి ఆత్మీయ సత్కారం జరుగుతుంది. అవార్డ్స్, లక్కీ డిప్ గేమ్స్ అన్నీ ఉన్నాయి. దయచేసి ఎవరు కూడా భోజన ఆతిథ్య క్లబ్ అయిన వాసవి క్లబ్ వనితా లెజెండ్స్ కావలి వారి విన్నపము.
ఇటు చూడాలి, ఇటు చూడాలి.
ఇంతమంది ఫోటోలు తీసి మీ దాకా వచ్చి పరిగెత్తి.
ఏం జరిగినా కూడా ఇంట్లో ఉన్న మీరందరూ కూడా ఈ రోజు ఒక ప్రోగ్రామ్ ని చూస్తున్నారు, చెందుతున్నారు అని అంటే మాత్రం అది మా మీడియా వాళ్ళ పుణ్యమే.
మరి యొక్క విలేకరి గారు సాయి గారు, అలాగే మరి యొక్క మిత్రుడు విలేకరి సుబ్బారావు గారు, దానికి అవకాశం కల్పిస్తున్న మిత్రుడు హలీం గారికి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేద్దాం. అలాగే ఆత్మీయ సత్కారం స్వీకరించిన సుకన్య గారికి కూడా ఆత్మీయ సత్కారం అందించవలసిందిగా ప్రెసిడింగ్ ఆఫీసర్ గారిని కోరుచు.
నేను తీసేయాలి, పంపిస్తాను.